పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవైవ విడత కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆ అప్డేట్ గురించి మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, ఈ యొక్క పిఎం కిసాన్ పథకం కింద చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందిస్తున్న కేంద్ర ప్రభుత్వం త్వరలో ఇరవైవ విడత డబ్బులను విడుదల చేయనుంది. అయితే డబ్బులు మీ ఖాతాల్లో జమ కావాలంటే కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేయాల్సి ఉంటుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద చివరి విడత డబ్బులు అనగా పంతొమ్మిదో విడతకు సంబంధించిన డబ్బులు ఫిబ్రవరి నెలలో విడుదలయ్యాయి. తదుపరి ఇరవైవ విడత జూన్ రెండు వేల ఇరవై ఐదులో విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా ఒక్కో విడతకు రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాకు జమ చేస్తుంది. తదుపరి విడత విడుదల తేదీపై ఇంకా అధికారిక ప్రకటన అయితే వెలువడాల్సి ఉంది. నాలుగు నెలలకు ఒక విడత చొప్పున డబ్బులు వస్తూ ఉంటాయి. ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరూ కూడా ఈ యొక్క మూడు పనులు చేస్తేనే మీ యొక్క అకౌంట్లోకి ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది నేరుగా మీ ఖాతాలో జమ అవుతాయి. అర్హులైన ప్రతి ఒక్క రైతు కూడా పిఎం కిసాన్ బెనిఫిట్ కోల్పోకుండా ఉండాలంటే కొన్ని పనులు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ముందుగా ఈకేవైసీని పూర్తి చేసుకోవాలి, ఇది తప్పనిసరి. రెండో పని, మీ బ్యాంక్ అకౌంట్ను ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవాలి. చివరిగా మూడోది, మీ యొక్క భూమి వివరాలని ధృవీకరించాలి. అయితే ఇందుకోసం సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ను సందర్శించండి. ఈ పనులన్నీ రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటి లోపు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ మేరకు పిఎం కిసాన్ అధికారిక విభాగం తన ట్విట్టర్ ఖాతాలో వెల్లడించింది. ఈకేవైసీ ఎలా చేయాలని చెప్పేసి చాలామంది కూడా కామెంట్స్ అయితే చేస్తున్నారు. రైతులకు తమ మొబైల్ నుండి ఈకేవైసీ చేసుకోవచ్చు. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. పిఎం కిసాన్ మొబైల్ యాప్ ద్వారా గూగుల్ ప్లే స్టోర్ నుండి పిఎం కిసాన్ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఆధార్ నంబర్, లబ్ధిదారుల ఐడిని నమోదు చేసి యాప్లోకి లాగిన్ అవ్వండి. రిజిస్టర్ మొబైల్ నంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయండి. ఇక్కడ ఫేస్ అథెంటికేషన్ ఫీచర్ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇక సెకండ్ వచ్చేసి పోర్టల్ ద్వారా అనగా పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ను సందర్శించి ఈకేవైసీ ఎంపికపై క్లిక్ చేయండి. మీ ఆధార్ నంబర్ను ఎంటర్ చేయండి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీని సబ్మిట్ చేయండి. మూడోది వచ్చేసి కామన్ సర్వీస్ సెంటర్ల ద్వారా కూడా, అంటే సిఎస్సి కేంద్రంలోకి వెళ్ళి మీ యొక్క బయోమెట్రిక్ ద్వారా కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.